RK టాక్స్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా బహుశా ఆంధ్రప్రదేశ్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ ప్రకంపనలు ఎదుర్కొంటుంది. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి భారం నుండి, ఆ బాధల నుండి ఇప్పుడిప్పుడు ఉపశమనం పొందుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఆ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి, జగన్మోహన్ రెడ్డికి అత్యంత సమీప బంధువు అయిన బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీకి రాజీనామా చేయడం శరాఘాతంగా తగిలిందని చెప్పొచ్చు. నిజానికి గత కొన్ని నెలలుగా, ఇంకా చెప్పాలంటే సంవత్సరాలు కూడా దాటి ఉంటుంది, బాలినేని శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటూనే తన అసహనాన్ని అనేక సార్లు ప్రదర్శించిన వైనం ప్రకాశం జిల్లా ప్రజలకే కాదు రాష్ట్రం మొత్తం కూడా చూశారు. ఒంగోలు ఎమ్మెల్యేగా, మంత్రిగా ఉన్న ఆయన జిల్లాను మొత్తం తన ఆధిపత్యంలో తీసుకోవడంతో పాటు నెల్లూరు పక్కనుండే జిల్లాల్లో కూడా తన యొక్క పెత్తనాన్ని సాగించడం కోసం అనేక ప్రయత్నాలు చేశారు, సక్సెస్ అయ్యారు. ఉదాహరణకి వైవి సుబ్బారెడ్డి బాలినేని గారికి బంధువు. వైవి సుబ్బారెడ్డి గారి సిస్టర్ చెల్లెలి యొక్క భర్తే బాలినేని శ్రీనివాసరెడ్డి. వైవి సుబ్బారెడ్డి గారి ఆధిపత్యాన్ని పూర్తిగా నియంత్రించి ఆయన్ను ప్రకాశం జిల్లా రాజకీయాల్లో ఏమాత్రం జోక్యం చేసుకోకుండా చేయడంలో బాలినేని గారు విజయం సాధించారు. జగన్మోహన్ రెడ్డికి వైవి సుబ్బారెడ్డికి అత్యంత దగ్గర బంధుత్వం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి తల్లి విజయమ్మ చెల్లెలు భర్తే వైవి సుబ్బారెడ్డి, వైవి సుబ్బారెడ్డి చెల్లెలు భర్త బాలినేని. కాబట్టి జగన్కు బాలినేని కొంత గ్యాప్ ఉంది, వైవి సుబ్బారెడ్డి దగ్గర బంధువు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి బాలినేని శ్రీనివాసరెడ్డి మీద ఉండే మమకారం అనండి, ఇష్టం అనండి, లేకపోతే గతంలో ఉండే బంధుత్వం కావచ్చు, ఆ ఫీలింగ్స్ అన్నిటిని బేరీ చేసుకొని వైవి సుబ్బారెడ్డి గారినే జిల్లా నుంచి పక్క తప్పించారు. బాలినేని గారికి పీఠం అప్పచెప్పారు జిల్లా అంతా. రెండో మంత్రివర్గ విస్తరణలో రెండోసారి రకరకాల ఈక్వేషన్స్ లేదా ఇబ్బందులతోటి అతన్ని పక్కన పెట్టినప్పటికీ పార్టీ వ్యవహారాల్లో జిల్లాలోని అనేక నియోజకవర్గాల్లో పెత్తనంలో మాత్రం బాలినేని శ్రీనివాసరెడ్డి గారి యొక్క పాత్ర అలానే కొనసాగింది. ఒంగోలులో జిల్లా కేంద్రం, జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి మొదలుకొని అనేక శాఖల అధిపతులు బాలినేని కనుసన్నల్లోనే పనిచేశారు. అలా చేయకపోతే వారి అనుచరగణం, ముఖ్యంగా ఆయన పిఏగా ఉన్న వ్యక్తి, సమ్ పేరు కృష్ణారెడ్డి అట్లా ఏదో ఉండొచ్చు, ఆ కృష్ణారెడ్డి అనే వ్యక్తి అత్యంత పెత్తనం. బాలినేని గారు ఏం చెప్తారో తెలియదు కానీ ఆయన కన్నా ఎక్కువైన అధికారుల మీద పెత్తనం చేసి నాట్యం ఆడాడు వాళ్ళ మీద. అనేక శాఖల అధిపతులు ఇబ్బంది పడ్డ వైనం ఉంది, ఇబ్బంది పడ్డ పరిస్థితి ఉంది. బాలినేని గారికి చెప్పుకోలేరు, పిఎన్ను నియంత్రించలేరు. ఇది అక్కడ అధికారుల యొక్క ఇబ్బంది. గతంలో పనిచేసిన కలెక్టర్ దినేష్ కుమార్ గారు కూడా అనేక సార్లు ఇబ్బందులు పడే పరిస్థితి చాలా బయటికి తెలుసు అందరికీ, మీడియాకు అయితే ఇంకా బాగా తెలుసు. ఇలా ఒంటెద్దు పోకడలతోటి ఏకచక్రాధిపత్యంతో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నప్పుడు, మంత్రిగా లేనప్పుడు అదే రకమైన పెత్తనం, అదే రకమైన వ్యవహారం జరిపారు. పోలీసులు ఆ బందోబస్తు, ఆయన వెళ్తున్న క్యాన్వాయి వ్యవహారం ఇవన్నీ చూస్తే మంత్రి పదవి పోయినా మంత్రిగానే ఆయన కొనసాగాడనేంత పరిస్థితి అక్కడ మనం చూశాం. చీమకుర్తి గనుల దగ్గర మొదలుపెట్టుకొని జిల్లాలో అనేక ప్రాంతాల్లో అనేక మంది ఎమ్మెల్యేలను కాదని ఈయనే అక్కడ పనిచేసిన పరిస్థితి కూడా తెలుసు. పశ్చిమ ప్రకాశంలో ఉండే ఎమ్మెల్యేలు పేరుకు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. చాలా కీలకమైన పోస్టుల విషయంలో బాలినేని గారిదే పెద్దన్న పాత్ర. ఇది అందరికీ తెలిసిన పచ్చి నిజం. ఇప్పుడు అధికారం కోల్పోయాక పార్టీకి దూరం అవుతూ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడడం మొదలుపెట్టడం, రాజీనామా చేసినాక మీడియాతో మాట్లాడుతూ బాలినేని గారు వైసీపీలో తనకు సరైన గుర్తింపు ఇవ్వలేదు, అన్యాయం జరిగిందని చెప్పడం విచిత్రంగా ఉంది. ఆయన ఆడిందే ఆట పాడిందే పాటగా ఉండి వైవి సుబ్బారెడ్డి గారినే పక్కన పెట్టిన పరిస్థితి ఇక్కడ ఉంటే ఇక్కడ ఆయన గుర్తింపు ఇవ్వకపోవడం ఏంటి? అసలు ఒక ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఆయన నాన్ రెడ్డి అయితే ఆ నియోజకవర్గంలో ఎంపీపీలను డిసైడ్ చేసింది మీరే, చైర్మన్ డిసైడ్ చేసింది మీరే. ఇక్కడ సిఫారసు లెటర్స్ ఎమ్మెల్యే లెటర్ పక్కన పడేసి నీ సిఫారసు చెల్లింది, ఎమ్మెల్యేలని పక్కన కూర్చోబెట్టారు, మూల కూర్చోబెట్టారు, ఏమాత్రం గుర్తింపు లేదు మీ యొక్క పాలనలో. ఇది ప్రజలందరూ కూడా చర్చించుకుంటారు మాట, నిజం కూడా ఇదే. ఇలాంటి తరుణంలో పెత్తనమంతా చెలాయించి ఇప్పుడు పదవి లేదు, అధికారం లేదు కాబట్టి నాకు పెత్తనం ఏం లేదు, నన్ను అన్యాయం చేశారు, తొక్కేశారని చెప్పేసి మాట్లాడి పార్టీని మా వీడి పక్కకు పోతే ప్రజలు హర్షిస్తారా, నీ అభిమానులు హర్షిస్తారా? ఇక్కడ మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన మాట, ఉన్ననాళ్ళు అనుభవించి ఈరోజు నీడ లేదు కాబట్టి, పార్టీ పవర్ లేదు కాబట్టి పార్టీ నన్ను గుర్తించలేదు, సరిగా పడి పట్టించుకోలేదని చెప్పి అనడం ఎంత మాత్రం భావ్యం కాదనేది వైసీపీలో ఉండే కీలకమైన నాయకుల యొక్క అభిప్రాయం. ఈరోజు ఆయన జనసేనలోకి వెళ్తారా, టీడీపీలోకి వెళ్తారా, లేదా ఇంకో పార్టీలోకి వెళ్తారా కాసేపు పక్కన పెడితే, టీడీపీలో ఇప్పుడు ఒంగోలు నుంచి ఎమ్మెల్యేగా ఉన్న దామచర్ల జనార్దన్ సీనియర్ లీడర్, ఆయన కూడా రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షులు ఉన్నారు. ఆయనకు బాలినేనికి అనేక విషయాల్లో వైరం జరిగింది, ఘర్షణ జరిగింది, గొడవలైనాయి, వాళ్ళ నుంచి వీళ్ళ నుంచి కొట్టుకున్నారు, కేసులు పెట్టుకున్నారు. ఎలక్షన్లప్పుడు కూడా అలాంటి దందానే జరిగింది. ఈరోజు మరి దామచర్ల జనార్దన్ గారు బాలినేని యొక్క రాకను స్వాగతిస్తారా? కాబట్టి ఆయన అడ్డం పెడతారు కాబట్టి టీడీపీలోకి పోయే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి.
ఇక జనసేన చాలా రోజుల నుంచి జనసేనలోకి వెళ్తారని చెప్పేసి టాక్ నడిచింది. అదేవిధంగా జనసేనలోకి పోయేందుకు మార్గాలన్నీ కూడా సుగమం చేసుకున్నారని బాలినేనికి సంబంధించిన ముఖ్యమైన అనుచరులు చెప్తున్నమాట. ఒకవేళ వెళ్ళినా బాలినేని శ్రీనివాసుడు అనే వ్యక్తిని జనసేన ఏ పొజిషన్లో కూర్చోబెట్టగలదు? వాళ్ళు ఒకవేళ హోదా పెద్దగా ఇస్తే దాన్ని టీడీపీ అంటే ఎన్డీఏ కూటమిలో టీడీపీ చాలా కీలకమైంది, ప్రధానమైంది. ఎంతవరకు అది ఇతని యొక్క బాలినేని యొక్క పోకడలను వత్తాసు పలకగలదు? ఇది ప్రస్తుతం ప్రజల ముందున్న ఒక ప్రశ్న. వైసీపీలో ఆయన చేసిన ఆధిపత్యము, వైసీపీలో ఆయన ఉన్న నాయకత్వానికి ఉన్న గుర్తింపు, ప్రాధాన్యత జనసేనలో వస్తుందా? జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి కలిసి ఏది కావాలంటే అది అడిగి, సొంత అంటే మేడ అల్లుడు వరుస కాబట్టి అల్లుడు దగ్గర అలిగి మామ అలక తీర్చుకొని కోరికలు తీర్చుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు అలా జరగడానికి అవకాశం ఉందా? బాలినేని గారి వ్యక్తిత్వం తెలిసిన వాళ్ళు ఇది చాలా క్లిష్టమైన సమయము ఆయనకి. జనసేనలో ఎన్డీఏ కూటమిలో అంతటి మర్యాద దక్కదు, ఆయనకి ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి ఆవేదన చెందుతున్న పరిస్థితి కూడా మనం జిల్లాలో చూస్తున్నాం. మరి ఇలాంటి తరుణంలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారి యొక్క ఎపిసోడ్ రాజకీయంగా ఎమ్మెల్యేగా పలుమార్లు గెలవడము, జిల్లాలో నియంత్రణ మొత్తం నియంత్రణ తీసుకొని జిల్లాను మొత్తం శాసించడము, మంత్రిగా రెండుసార్లు చేయడము, రెండుసార్లు చేసినప్పుడు కూడా ఆయన ఒక పవర్ చూపించడము, ఇవన్నీ ఒక ఎత్తు అయితే జనసేనలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఆయన ఒక రెండో తరం నాయకుడిగా, మూడో తరం నాయకుడిగా పార్టీలో ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటూ ఉంటే బాలినేని యొక్క అనుచరులు, అభిమానుల యొక్క ఫీలింగ్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు ఈరోజు జిల్లాలో కాదు రాష్ట్రంలో కూడా అందరినీ వేధిస్తున్న ఒక ప్రశ్న. మరి ముందు ముందు బాలినేని గారి యొక్క పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఇప్పుడు దాకా జరిగిన రాజకీయానికి భవిష్యత్తు జరగబోయే రాజకీయానికి ఏమన్నా వ్యత్యాసం ఉంటుందా, ఇవన్నీ కూడా ముందుగానే అర్థం కావు. అప్పటిదాకా మనం ఈ యొక్క జిల్లాలో జరుగుతున్న పరిణామాలు, అదేవిధంగా రాష్ట్ర రాజకీయాలు జరుగుతున్న పరిణామాలను కాస్త నిశ్చితంగా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you for watching for R K Talks.